మనకి ఇప్పుడు గవర్నమెంట్ మారింది, 5 నెలలు అవుతుంది, ఎలా ఉందండి?
అవును, సూపరు, బాగానే అన్ని విధాలుగా బాగానే ఉంది.
ఓకే, ఏ విధంగా ఆ, ఎలా చేస్తున్నారు బాబు గారు?
చెప్పండి, బాగానే చేస్తున్నాడు బాబు గారు, బాగా చేస్తున్నాడు లోకేష్ బాగా చేస్తున్నాడు, కళ్యాణ్ కూడా బాగా చేస్తున్నాడు, బాగా చేస్తున్నాడు.
ఉమ్, కళ్యాణ్ గారు కూడా బాగా. ఓకే, మరి ఇప్పుడు పథకాలు ఏమైనా వస్తున్నాయా?
పథకాలు వస్తున్నాయి, మామూలుగా అన్ని పథకాలు వస్తున్నాయి.
ఏం వస్తున్నాయి అంటారు?
పెన్షన్ ఇంటికే వస్తుంది, బియ్యం ఇంటికే వస్తున్నాయి.
ఉమ్,
ఇంకా ఇతర ఇతర ఏమీ పిల్లల మటుకు ఇంకా రాలేదు, వస్తాయి.
వస్తాయంట.
చిన్న చిన్నగా పంపిస్తున్నారు అన్నీ ఒక్కసారి అంటే చూసుకొని పంపిస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఓకే.
బాగానే వస్తున్నాయి పథకాలు మొత్తం.
ఉమ్. మరి గవర్నమెంట్ మారితే నిత్యావసర సరుకుల రేట్లు తగ్గుతాయి అన్నారు, అవును తగ్గాయా?
సరుకుల రేట్లు మటుకు అట్లాగే ఉన్నాయి కానీ తగ్గుతాయి అని చెప్తున్నారు. గ్యారంటీకి తగ్గుతాయి అవి, గ్యారంటీకి తగ్గుతాయి అని chandrababu నాయుడు అన్నాడంటే గ్యారంటీకి తగ్గిస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సూపర్ 6లో ఎలా చెప్పాడు అన్ని మటుకు చేస్తాడు.
చేస్తారు. ఓకే, మరి ప్రీవియస్ గవర్నమెంట్ 5 సంవత్సరాలు పరిపాలన చేసింది, ఓకేనా? అప్పుడు ఏమైనా పథకాలు వచ్చాయా మీకు?
ఇప్పుడు కూడా వచ్చినాయి పథకాలు, వచ్చినాయి కొన్ని వచ్చినాయి. కానీ అతను మరి మాకు కొన్ని రకాలుగా మా అన్యాయం చేశాడు.
ఉమ్, ఉమ్,
ఏది మాట్లాడినా మా మీదకి గొడవలు చేయటం కానీ, ఏది మాట్లాడినా పోలీస్ స్టేషన్లో కానీ ఇరికీటాలు ఇవన్నీ చాలా బీభత్సంగా చేశాడు.
ఉమ్, ఉమ్, ఓకే.
దానికోసం ప్రజల్లో మార్పు రాలా.
ఉమ్, ఉమ్,
ఏం మాట్లాడాలన్నా కూడా, ఏం అడగాలన్నా కూడా భయభ్రాంతులను చేశాడు.
ఉమ్.
ఇంకా అంతే, అలాంటిది ఏమి లేదు.
మరి ఇప్పుడు అలా ఏం లేదా? మరి ఇప్పుడే సోషల్ మీడియా మీద కేసులు అవన్నీ జరుగుతున్నాయి అంటున్నారు కదా.
చేస్తున్నారు వాళ్ళు చేసిన పనులు బట్టి.
ఉమ్,
వాళ్ళు మామూలుగా ఏంటంటే ఆడవాళ్ళ మీద ఏదేదో చెప్పటం ఏంటి ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సి ఉంది.
ఉమ్, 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 ఉమ్,
ఏ ఆడపిల్ల అయినా ఒకటేను ఏంటి, ఆడపిల్లల మీద మటుకు ఫోకస్ పెట్టకూడదు.
ఉమ్.
మామూలుగా ఏదైనా ఉంటే మొక్క మొక్కగా మాట్లాడుకోవాలి.
అంటే ఈ గవర్నమెంట్ మారినాకే ఆడవాళ్ళ పైన హత్యలు ఎక్కువ జరుగుతున్నాయి, దాదాపు 100 కేసుల పైన అయినాయి.
అదంతా ఒకటి, అవన్నీ ఒకటి ఏమి లేదు, అవన్నీ ఒకటిదే.
పవన్ కళ్యాణ్ గారే రియాక్ట్ అయ్యారు కదా. ఉమ్,
ఆ రోజా మడికి అట్లా అనింది.
ఉమ్,
ఎక్కడ చెప్పినవి జరిగినాయో చెప్పించమనండి, మొక్క మొక్కకి తెలుసుకోవచ్చు.
ఉమ్,
ఎక్కడా జరగలేదు, ఏదో 2-3 జరిగినాయి, దాని మీద యాక్షన్ తీసుకున్నారు, ఎంబడే వాళ్ళని పట్టుకున్నారు.
ఉమ్. అంటే పవన్ ఉమ్, ఉమ్.
వాళ్ళు మళ్ళీ రెండోసారి చేయకుండా కూడా భయపించేశారు లోపల.
ఓకే. అంటే అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గెలవక ముందు ఆడవాళ్ళ పైన భద్రత లేదు అది అని చెప్పేసి ఫైట్ చేశారు బాగా.
అవును,
మరి గెలిచిన తర్వాతకి సొంత నియోజకవర్గంలో టీడీపీ నాయకుడు ఒక చిన్న పాపని హత్య చేస్తే ఏమి యాక్షన్ తీసుకోలే అని చెప్పేసి అంటున్నారు.
తీసుకున్నారు కదా, సస్పెండ్ చేశారు కదా, సస్పెండ్ చేశారు, తీసుకున్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఏంటి, ఆయన జైలుకి కూడా పంపించారు, పదవి నుండి కూడా తొలగించారు.
ఉమ్. ఓకే, చేశారు, బాగా చేశారు.
అవును కదా, చేశారు.
Okay okay.
అలాంటి వాళ్ళని మటుకి పార్టీలో ఉంచరు, అది మటుకు గ్యారంటీ.
ఉమ్, ఓకే ఓకే.
ఎవరైనా సరే, కార్యకర్త అయినా సరే, నాయకుడైనా సరే, ఎవరైనా సరే వాళ్ళని పక్కన పెట్టేస్తారు, అంతే.
ఆ, ఆ, ఉమ్. అంతే అండి. ఓకే బాబు.